అందరికీ నమస్కారం. నేను మీ doctor Guruprasad Yellam Shetty, MBBS, MD, DM neurology, Guru Neuro Multi Speciality Hospital, Tuni. అయితే ఈరోజు విష జ్వరాల పేషెంట్ని సక్సెస్ఫుల్ రికవరీ చేసి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈయన పేరు భవన్ నారాయణ గారు. ఈయన మెడికల్ ఏజెన్సీలో పనిచేస్తారు. అయితే ఈయనకి ఏంటంటే ఒక 3 వారాల నుంచి జ్వరం వస్తూ ఉండడం, తగ్గటం, మళ్ళీ రావడం జరిగింది. అయితే ఈయన వీళ్ళ పిల్లలకి చెప్పకుండా దగ్గరలో ఉన్నటువంటి ప్రాక్టీషనర్ దగ్గర వైద్యం చేయించుకోవటం, తగ్గడం పెరగడం జరుగుతూ ఉండటం, ఆయన పిల్లల్ని ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ఆయన సొంత వైద్యం చేసిన తర్వాత, అయితే వీళ్ళ పిల్లలు ఎప్పుడైతే ఈయన సంబంధం లేకుండా మాట్లాడటం, మాట తడబడటం, ఆకలి లేకపోవడం, తినకపోవడం జరుగుతున్నటువంటి సందర్భాల్లో వాళ్ళ పిల్లలు వెంటనే ఇది విషజ్వరంగా ఉంది, తేడాగా ఉందని చెప్పి వెంటనే మన దగ్గర తీసుకురావడం జరిగింది. తీసుకున్న తర్వాత వాళ్ళ బ్యాక్గ్రౌండ్ హిస్టరీ అంతా, ఎప్పటి నుంచి జ్వరం స్టార్ట్ అయింది మనం తీసుకున్న తర్వాత ఆ ఎవాల్యుయేషన్లో భాగంగా ఎంఆర్ఐ బ్రెయిన్ చేయడం జరిగింది. మనకి ఎంఆర్ఐ బ్రెయిన్లో జ్వరం తాలూకు లక్షణాలు కనపడ్డాయి. అందులో మీరు చూసినట్లయితే ఇప్పుడు ఎంఆర్ఐలో తలలో కణతులు ఉండడం జరిగింది. రెండు వైపులా బ్రెయిన్లో తలలో చిన్న చిన్న కణతులు ఉండడం జరిగింది. దీన్ని పూర్తి ఎవాల్యుయేషన్లో భాగంగా కాంట్రాస్ట్ స్కాన్ మళ్ళీ తిరిగి చేయడం, ఇవి ఏ టైప్ ఆఫ్ కణతులు అన్న దాని గురించి అని కాంట్రాస్ట్ స్కాన్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ కాంట్రాస్ట్ స్కాన్లో ఇక్కడ మీరు చిన్న చిన్న కణతులన్నీ కూడా రెండు వైపుల బ్రెయిన్లో ఉండటం, ఫైనల్గా ఇవి ట్యూబర్కులోమా అని చెప్పి టీబీ సంబంధించిన జ్వరం అని చెప్పి తేల్చడం జరిగింది. వెనువెంటనే దానికి సంబంధించిన వైద్యం స్టార్ట్ చేయటం, తిరిగి 4 రోజుల్లోని పేషెంట్ నార్మల్గా మాట్లాడటం, నార్మల్గా జ్ఞాపకశక్తి రావటం జరిగింది. అయితే దాని కోర్సు ఒక 6 నెలలు వాడాలని చెప్పి చెప్పడం జరిగింది. పేషెంట్ సక్సెస్ఫుల్ రికవరీ కావడం జరిగింది. కాబట్టి తుని, పాయకరావుపేట చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు తెలియజేయడం ఏమనగా, జ్వరం 3 రోజులు దాటి మీకు వస్తోంది అన్న తర్వాత ఇది ఎటువంటి జ్వరంగానైనా మారచ్చు, తలకు పాకొచ్చు, విష జ్వరాలుగా మారచ్చు. కాబట్టి దయచేసి 3 రోజుల తర్వాత దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ దగ్గర చూయించిన తర్వాత కూడా తగ్గకపోతే వెంటనే మన హాస్పిటల్ సంప్రదించండి. దీన్ని పూర్తి ఎవాల్యుయేషన్ చేసి 100% రికవరీ చేయడం మేము తీసుకుంటాం. మీ అందరి ఆరోగ్యం మా బాధ్యత అని తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు.
అందరికీ నమస్కారం. మా నాన్నగారికి ఒక 2 నెలల నుంచి ఫీవర్ వచ్చింది. ఒక 2 వీక్స్ నుంచి హెవీగా ఉండడం వల్ల ఆయన తినలేకపోవడం, ఈవినింగ్ అయ్యేసరికి ఇలా ఫీవర్ ఎక్కువ అవడం వల్ల మేము వేరే ఫీవర్ అనుకుని నార్మల్ డాక్టర్కి చూపించాము. కానీ ఏ రోజైతే మెడిసిన్స్ ఎక్కువ వాడడం వల్ల ఒక 3 డేస్కి మాకు ఆయన తేడాగా మాట్లాడడం వల్ల, అంటే మాట తడబడడం వల్ల మాకు డౌట్ వచ్చి మేము గురు స్పెషాలిటీ హాస్పిటల్కి వచ్చాము. ఆయనకి చూపించిన తర్వాత ఆయన బ్రెయిన్ స్కానింగ్ తీశారు. తీసిన తర్వాత అందులో కలతలు ఉన్నాయి. సో ఆయన ఇలా మాట్లాడడం జరిగింది అని చెప్పారు. దాని తర్వాత ఆయన ట్రీట్మెంట్ వెంటనే అడ్మిట్ చేసుకుని ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. మా నాన్నగారికి ఒక 4 డేస్లో తగ్గిపోయింది. ఆయన ఇంతకు ముందులాగే మాట్లాడుతున్నారు, నడుస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఆకలిగా కూడా ఉంది అని చెప్పి ఆయనే అడుగుతున్నారు. సో మీకు ఏమైనా ఫీవర్ వచ్చినా ఒక 3 డేస్ తర్వాత వెంటనే వచ్చి స్పెషాలిటీ హాస్పిటల్లో డాక్టర్ని కలిసి మీరు ట్రీట్మెంట్ తీసుకోండి. కానీ మీరు మీకు ఓన్గా ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకుని బాధపడద్దు. అందరికీ ధన్యవాదాలు.
నా పేరు చెక్కా భవన్నారాయణ. 2 నెలల కిందట నాకు జ్వరం వచ్చింది. పిల్లల పేర్లు ఉండడం వల్ల అసలు చేశాను. 3 రోజులు బట్టి జ్వరం ఎక్కువైపోయి పరాక మాటలు వస్తున్నాయి. అప్పుడు పిల్లలు గురువు నర్సింగ్ హోమ్కి నన్ను తీసుకెళ్ళారు. నన్ను 4 రోజుల్లోనే రికవరీ చేశారు. కానీ ఎవరైనా జ్వరం వస్తే కనుక వెంటనే అసలు చేయకుండా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో చూపెట్టుకోండి. ధన్యవాదాలు.